హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో కొన్ని రంగాల్లో వైఎస్ Jagan అద్భుతమైన పరిపాలన చేయటం వల్లే ఇప్పుడు కొన్ని అవార్డులు అయితే వచ్చాయి. ఈ వా అవార్డులే ఆయన పరిపాలనకు ప్రతీక అని చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా వైఎస్ Jagan సీఎంగా ఉండి ఉన్నట్లయితే మంచి పరిపాలన చేసి ఉండేవారని అయితే వాళ్ళు అంటున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే మారుతున్న కాలానికి పెరుగుతున్న సాంకేతికత విధానాలకి అనుగుణంగా సేవల్లో ఆలస్యాన్ని నివారి నివారించేందుకు వీలుగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్యుత్ సంస్థల్లో తీసుకొచ్చిన పలు సంస్కరణలు అందరి అందరి ప్రశంసలు అందుకుంటున్నాయి, అవార్డులు అందిస్తున్నాయి. సో గత ప్రభుత్వం ప్రోత్సాహకాల రాష్ట్రంలోని ప్రోత్సాహకాలతో రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ వచ్చాయి. సొంతంగా కొన్ని యాప్లను కూడా రూపొందించాయి. వాటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి, కొనుగోలు, పంపిణీ, సరఫరా వ్యవస్థలను మెరుగుపరచుకుంటూ అవార్డులు కూడా అందుకుంటున్నాయి. సో తాజాగా Andhra Pradesh Transco commission joint meter reading application, అలాగే కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ సాంకేతికతతో సెట్ లోడ్ డిస్పాచ్ సెంటర్ రూపొందించిన day ahead power demand forecasting మోడల్కు సౌత్ గోవ్టెక్ సింపోజియం అవార్డులు లభించాయి. హైదరాబాద్లో జరిగిన దక్షిణాది రాష్ట్రాల సింపోజియంలో ఈ అవార్డులను అందుకున్నట్టు ఏపీ ట్రాన్స్కో తాజాగా వెల్లి వెల్లడించింది. సో ఏటా ఏడు వందల యాభై కోట్ల ఆదా. విద్యుత్ వ్యవస్థలో సరికొత్త ఆధునిక విధానాలను అనుసరిస్తూ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని గత ప్రభుత్వం హయాంలో జేఎంఆర్ అప్లికేషన్ రూపొందించింది. దీనివల్ల ఏపీ పవర్ కోఆర్డినేషన్ కమిటీ చేసిన విద్యుత్ కొనుగోళ్లకు గడువులోగా చెల్లింపులు చెల్లించగలిగారు. దీంతో లేట్ పేమెంట్ సర్ఛార్జీ భారం తప్పింది. సాధారణ ఎల్పిఎస్ మొత్తం బిల్లులపై పదహైదు శాతం ఉంటుంది. అందులో ఒక శాతం రిబేట్ పోను పద్నాలుగు శాతం చెల్లించాల్సి వచ్చేది. అలాగే ఇన్వాయిస్ బిల్లులపైన రాయితీ పొందేందుకు అవకాశం కలిగింది. ఈ లెక్కన ఏడాదిలో కొన్న యాభై వేల కోట్ల విద్యుత్ బిల్లులను ఏడు వందల యాభై కోట్ల ఆదా అయ్యాయి. సో గతంలోనూ పలు అవార్డులు అయితే లభించాయండి. గత ప్రభుత్వంలో రెండు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వెబ్ ఆధారిత యాప్లను విద్యుత్ సంస్థల కోసం ఏపీపీడీసీఎల్ అభివృద్ధి చేసిందండి. ఈ యాప్లను intra test stay intra state open access line clear application పేరుతో అయితే పనిచేస్తున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఏడున ఐఎస్ఓఏ అనే అప్లికేషన్కు A P Transco Skoch semi finalist order of merit award అయితే పొందింది. ఇక ఫండ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్టును ప్రోత్సహించినందుకు ఏపీ నూతన పునరుత్పాదక పునరుత్పాదక ఇంధన అభివృద్ధి సంస్థ ఉత్తమ nodal agency business connect award సొంతం చేసుకుంది. గత ప్రభుత్వం ప్రోత్సాహకాలతో ఎంతో మంది ముందు చూపుతో రూపొందించినట్టు వల్లే ఈ అప్లికేషన్కు అవార్డులు లభిస్తున్నాయని పలువురైతే ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.